తప్పక గెలవాల్సిన మ్యాచ్లో డీసీ గెలిచింది. కానీ ఏం లాభం, సెమీస్కి వెళ్తుందా వెళ్ళదా అని చెప్పి ఇప్పుడు భారీగా అభిమానులు అదేవిధంగా అదే కోరుకుంటున్నారు. మరి అనుమానం కూడా ఉందని చెప్పాలి. వాస్తవానికి ఢిల్లీ గత కొద్ది మ్యాచ్ల్లో వరుసగా మంచిగా ఆడినప్పటికీ, గత సీజన్లో ఫెయిల్గా ఆడినప్పటికీ ఈ సీజన్లో మరి రెగ్యులర్ కెప్టెన్ అయినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ మరి రిషబ్ పంత్ ఆడడంతో ఒక్కసారిగా బలమైంది. ఇక వాస్తవానికి ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ 200 పైన స్కోర్ చేసింది. మరి ఆ యొక్క జట్టు ఓపెన్ అయినటువంటి పూరను మరి భారీ అర్ధ కొట్టడంతో టీం మంచి స్కోర్ చేయించింది. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించిన లక్నో సూపర్ జెయింట్ 100 పరుగులకి 6 వికెట్లు కోల్పోయింది. ఇక ఈ క్రమంలో మధ్యలో పూరను అదేవిధంగా అర్షద్ ఖాన్ అద్భుతమైన పోరాటంతో చివరి వరకు పోరాడినప్పటికీ కేవలం 16 రన్స్తో ఓడిపోవడం జరిగింది ఢిల్లీ. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ ఓటమి పట్ల మరి అభిమానులు ఎంతో తీవ్రతగా ఉన్నారని చెప్పి ఆ Lucknow Super Giants captain KL Rahul చెప్తున్నాడు. వాస్తవానికి నువ్వా నేనంటదా ఈ యొక్క మ్యాచ్లో మరి తప్పకుండా గెలిచి పైచేయి సాధించడం లక్నోకు మరి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లారని చెప్పి చెప్తున్నారు. ఇక మ్యాచ్ మిగిలి ఉన్న నేపథ్యంలో తప్పకుండా ఎలాగైనా కూడా ఈ యొక్క జట్టు కూడా ఎలిమినేట్ అవుతుందని చెప్తున్నారు. ఇప్పటికీ 12 పాయింట్లతో ఉన్నటువంటి లక్నో సూపర్ జెయింట్ మరి నిన్న జరిగిన మ్యాచ్లో గెలితే 14 పాయింట్, నెక్స్ట్ మ్యాచ్లో 16 పాయింట్ తోటి అంతో ఎంతో సెమీస్ ఆశలు మరి ఉండే ఛాన్స్ ఉందని చెప్పి అనుకున్న అభిమానులకు మరి ఈ మ్యాచ్ ఓడిపోవడంతో ఏకంగా ఎలిమినేట్ అయింది. ఇక 14 పాయింట్లో ఉన్నటువంటి మన ఢిల్లీ ఇప్పటికీ 6 స్థానంలో ఉన్నప్పటికీ మరి ఇతర జట్ల మీద రన్అట్ మీద ఆధారపడింది. ఏదేమైనా కూడా వీళ్ళు సానుకూల విషయం ఏంటంటే ఢిల్లీ నుంచి మరి T20 world కప్లో సభ్యుడిగా ఉన్నటువంటి రిషబ్ పంత్ ఫామ్లో ఉండడం ఇప్పుడు అందరికీ అభిమానులకు ఎంతో ఆనందకరం చెప్పాలి. ఎందుకంటే డాషింగ్ ఆటగాడైనటువంటి రిషబ్ పంత్ తన మిడిల్ ఆటల్లో T20 world కప్లో ఆడే కెపబిలిటీ ఉన్న ఆటగాడు కాబట్టి తప్పకుండా తను రాణించాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.